Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బాబాగారి గురించి, బాబాగారి అద్భుతం గురించి, ఒక నిజమైన విషయం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. బాబాగారు మనకు ఎంత మంచి దారి చూపించారు, నమ్మిన వారిని ఎంత చక్కగా వారి కోరికలు తీర్చడమే కాకుండా వారి సమస్యలను కూడా పరిష్కరిస్తూ ఉంటాడని ప్రతి ఒక్క బాబా భక్తులు నమ్ముతూ ఉంటారు. అలాగా ఒక భక్తుడు షిరిడీ వెళ్తూ ఉంటే ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు పక్కనే ఒక ప్రయాణికుడు అనేది ఉంటారన్నమాట. అతను ఎక్కడికి వెళ్తున్నావు అడిగిన అడిగినప్పుడు నేను షిరిడీ వెళ్తున్నాను అని చెప్తాడు ఆ వ్యక్తి. అప్పుడు ఆ సాటి ప్రయాణికుడు మానవుడైన ఆ సాయిని కొలవడం వ్యర్థం అని గట్టిగా వాదిస్తాడు. ఆ భక్తుని మనసులో కొంచెం కలత చెందింది. అతడు మసీదు చేరగానే శ్యామతో ఇతనికి ఏదైనా మంచి మాటలు చెప్పు అంటాడు మన బాబాగారు. అప్పుడు శ్యామ అతన్ని బయటకు తీసుకువెళ్ళి సాయి గురించి ఇతరులు అనేవి పట్టించుకోవద్దు, నీ అనుభవాన్ని అంటిపెట్టుకో అని చెప్తాడు శ్యామ. తర్వాత వారిద్దరూ మసీదులోకి రాగానే సాయి అతనితో, నువ్వు శ్యామ చెప్పినట్లు చెయ్యి, నీకు మేలు జరుగుతుంది అని బాబాగారే స్వయంగా ఆ భక్తుడికి చెబుతాడు. మన సహాయం ఎవరైనా అడిగొస్తే తప్పక చేయడం కానీ లేదా చేయించడం కానీ మన ధర్మం అంటారు బాబాగారు. కాబట్టి మన బాబా చెప్పినట్లుగా ఆ ధర్మాన్ని మనం కూడా పాటించాలి. ఒకప్పుడు ఒక రైతు తన పొలంలో బావి కోసం అర్జీ పెట్టుకుంటే ఆ జిల్లా కలెక్టరు దాన్ని ఒప్పుకోడన్నమాట, తోసిపుచ్చేస్తాడు. అప్పుడు బాబాతో చెప్పుకుంటే ఆయన, నీవు నానా చోత్కర్తో కలిసి కనిత్కర్తో మాట్లాడు, నేను నానా సహాయం వల్ల కలెక్టర్ అది మంజూరు చేస్తారు అని చెప్తాడనమాట. అతడు బావి తవ్వించుకొని పంటలు వచ్చాక అతని అప్పులు కూడా తీర్చుకొనేస్తాడు. అలాగే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతారాలు దృష్ట శిక్షణ చేస్తారు. శ్రీ దత్తాత్రేయుడు శ్రీ దత్తాత్రేయుడు శ్రీ దక్షిణామూర్తి అవతారాలు మానవులకు ఆధ్యాత్మిక విద్యను అందించి ధర్మాన్ని పోషించారు సద్గురులు. అలాగే సద్గురువులు అందరూ కూడా వీరి రూపాలే. వీరు పూర్ణ సిద్ధులుగానే అవతరించారు. అయినా వారు కూడా తాము సద్గురువులను సేవించి తరించాలి అని చెప్పి సాధకులకు ఆదర్శం అవుతారు. శ్రీ దత్తాత్రేయ శ్రీ దత్తాత్రేయుడు ఇరవై నాలుగు మంది గురువుల నుండి జ్ఞానం ఆర్జించామని భాగ భాగవతంలో చెప్పే ఉన్నారు కదా. పుట్టగానే ప్రణవము ముంచి వచ్చినట్లు ఓపెన్ అవ్వగానే వేదాలు వల్లించినట్లు శ్రీ నరసింహ సరస్వతి స్వామి కూడా బాల్యంలోనే తల్లికి తన నోట విశ్వరూపం చూపించి శ్రీకృష్ణుడిలాగా సద్గురువుని సేవించారు. వీరు తామే దైవమని గురువుల మన చాటుకోరు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ గొప్పలనేవి అస్సలు చెప్పుకోరు. భక్తులే వారి అనుభవాన్ని బట్టి వారిని అలా గుర్తించాలన్నమాట. అలాగే శ్రీ సాయి కూడా, మన బాబాగారు కూడా పేద పకీరుగా ఉండాలని భగవంతుని బానిస అని మాత్రమే చెప్పేవారు. ఏ ఒక్క పండు కూడా అది నేను పండుని అని చాటి చెప్పుకోదు. అలాగే వెలుగు ఎంత ప్రకాశవంతంగా ఉన్నా తన వెలుగు అని చాటుకోదు. అలాగే మన బాబాగారు కూడా ఎంత భగవంతుడైనా కూడా నేను భగవంతుణ్ణి అని ఎప్పుడు కూడా చెప్పుకునేదే లేదు. అలాగే శ్రీమతి తార్కాడ్ అనే కుమారుడు పంతొమ్మిది వందల పదిహేడులో షిరిడీ వస్తాడు. ఆ కుర్రాన్ని పద్దెనిమిది రూపాయలు దర్శ దక్షిణ అడుగుతాడు బాబా. అతను అది తీసుకుని రావటానికి వెళ్ళేసరికి కొందరు భక్తులు ధ్రువ చరిత్ర చదివి వివరిస్తూ ఉంటారు జోగ్. ఆ కుర్రవాడు వెంటనే తిరిగి వచ్చి, సాయి నన్ను అక్కడికి ఎందుకు పంపారు? మీ వంటి సాధువులు దైవం ప్రసాదించిన శక్తులు గల మానవులే గాని దైవ స్వరూపాలు గారు అని అతను చెబుతాడు. భగవంతుడు తనను నిందించినా సహిస్తారు, కానీ మీ వంటి సాధువులను చులకన చేసే సహించరు కదా అని చెబుతాడు. బాబాగారు నవ్వి, అతడు చెప్పింది నిజమే, నేను పకీరనే గాని దైవాన్ని కాదు. దైవం ఎంతో గొప్పవాడు, ఆయనతో ఎవ్వరూ పోల్చుకోకూడదు. ఆ పిల్లవాడు సాయి మాటలతో మమ్ము ఏం అరుస్తున్నారు, కానీ మీరు దైవమే అని చెబుతాడు. బాబా అతని తల నిమురుతూ, నీవు సత్యం సద్గంధ పారాయణం నామజపం చెయ్యి అని చెబుతాడు. అప్పుడు ఆ కుర్రవాడు అది మధ్యలో ఆగిపోతే దోషం కనుక చేయను అని చెప్తాడు. సాయి సంతోషంగా తన తల్లితో, నీ బిడ్డ యొక్క సర్వ బాధ్యతలు నావే అని అతని మీద తన యోగ దృష్టి చారించారు. నిజమైన గురువు ఎలా వ్యవహరిస్తారో చూశాము. కేవలం సాయి యోగం అభ్యసించి కొన్ని అద్భుత శక్తులు పొందిన సాధ్యమేనని తలచి కొందరు వ్యక్తులు ఆయన ఏమి అభ్యసించారు అని గమనించేవారు. యోగులు తమ జీర్ణకోశం శుభ్రం చేసుకునేందుకు మూడు అంగుళాల వెడల్పు, రెండు అంగుళాల పొడవు గల శుభ్రమైన గుడ్డను నెమ్మదిగా మింగి అరగంట జీర్ణకోశంలో ఉంచి నెమ్మదిగా బయటకు లాగేసేవారు. కానీ బాబా చేసిన ఈ ధౌతి అద్భుతం. మూడు రోజులకు ఒకసారి ఆయన బావి దగ్గరకు వెళ్ళి ప్రేగులు వేలాడగక్కి నీటిలో కడిగేవారట. తర్వాత వాటిని చెట్టు కొమ్మపై ఆరబెట్టి మింగేసేవారట. షిరిడీ నివాసి అప్పాబిల్ అనేవాడు రాత్రిలో పహారా కాసేవాడు. అతడు ఒక రాత్రి మసీదు చేరి అక్కడ బాబా దైవం ముక్కలుగా పడి ఉండటం చూశారు. ఎవరో దుర్మార్గులు బాబాను హత్య చేశారని భావించి మొదట సంగతి మనుసూబు కర్ణాలతో చెబుతామనుకుంటాడు. కానీ ధైర్యం చాలగా తిరిగి ఇల్లు చేరి భయంతో బయటకు రాలేదు. మరుసటి రోజు ఉదయం మసీదుకు వెళ్ళి వస్తున్న వారెవరో ఆ ప్రస్తావన చేయడం లేదు. ఆశ్చర్యంతో అతడు మసీదుకి వెళ్ళి చూసేసరికి బాబా అతన్ని చూసి, రాత్రి భయపడ్డావా అని అడుగుతారు. sai ఖండయోగం చేసేవా చేసేవారని తర్వాత అందరికీ తెలిసింది. ఇలాగా బాబాగారు ఒకటి రెండు కాదు, ఎన్నో అద్భుతాలు చేసేవాడు. నిజానికి మనకు ఈ కలియుగంలో బాబాగారు నిజమైన దైవం, మన పాలిట కల్పవృక్షమని మనందరికీ తెలుసు. ఈ విషయం కొందరు నమ్మినా నమ్మకపోయినా sai భక్తులైన ప్రతి ఒక్కరు కూడా అనుభవంలోకి వచ్చుంటుంది. సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయిరామ్.